అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్పు, అబద్ధము చెప్పు.
పాపాయమ్మ మీకు తెలుసా?
తెలుసు.
ఎలా తెలుసు?
మేమంతా ఒకే కులస్తులం, భక్త కులం, భక్తులం.
అంటే భక్త కులమా? కాదు, అదో వ్యభిచార నిలయం.
అపచారము, అపచారం, మహాపచారం. తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్వి స్వామి. ఆ రోజు, ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన అష్టపదులు వల్లిస్తూ ఉండగా, మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో, ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ బాబు, పేరు పేరు శ్రీధర్ కదా బాబు, ఆ శ్రీధర్ పిడుగులా దూసుకొచ్చాడు స్వామి. వచ్చి ఊరుకున్నాడా? ఆ అమ్మను, మహాసాధ్యముని, సౌశీల్యవతిని గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి. నా నోటితో నేను చెప్పలేదు స్వామి.
పచ్చి అబద్ధం.
Order order. ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం
బలాత్కరించబోయాడు స్వామి.
ఎస్ఐ బలాత్కరించబోతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా?
ఏం చేయమంటావు నాయన? ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి.
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
Order order. చెప్పు
స్వామి, ఒక్కసారి ఆ తల్లిని చూడండి. అవమాన భారంతో కృంగిపోతున్న ఆ తల్లిని చూడండి. అమాయకత్వం కూడు కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చి గుచ్చి చూడండి స్వామి. ఆ తల్లి వ్యభిచారిణ.
మరి ఇంతమంది భక్తులుండి ఆమెనెందుకు కాపాడలేకపోయారు?
చెప్పాను కదా నాయన, వివస్త్రయ్యి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పు. అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆ భారాన్ని కూడా భగవంతుడి మీదే మోపి మేము బయటకు వెళ్ళిపోయాం.
మరి వచ్చిన వారు పోలీసులకి ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
తప్పు నాయన, ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు. ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి. స్వామి, నేను చెప్పినవన్నీ నిజాలని మళ్ళీ 1000 దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుతున్నాను.
ఉండండి ఉండండి.
అగా అగా అగా,
ఊరికి ఎవరు ఉండరు, ఇక్కడికి వచ్చి కొట్టుకుంటున్నారా?
మీలాంటి పిచ్చి వాళ్ళు ఎక్కడ కొట్టుకుంటారనే మేము ఎక్కడ కాపలా కాసాం.
పదండి స్టేషన్కి.
హలో అల్లుడు,
Good morning madam.
ఏమిటి, ఏమైంది ఇక్కడ?
ఇక్కడ మర్డర్ జరుగుతుంది మేడం, మేము వచ్చి పట్టుకున్నాం.
ఓహో, ఇతను మా అల్లుడు, వదిలేయండి.
ఇతనా అతనా మేడం?
ఇతనే.
Sorry sir.
Sorry sir.
పదండి స్టేషన్కి.
రా అల్లుడు, ఏమిటి అలా నిలబడిపోయావు? రా కారెక్కు.
నాకు మోటార్ సైకిల్ ఉంది, నేను వెళ్తాను.
మోటార్ బైకు మా డ్రైవర్ తీసుకొస్తాడు, నువ్వు రా కారెక్కు.
ఏమిటి ఆ కానిస్టేబుల్స్ మీకు సాల్యూట్ చేశారు?
మా ఒట్టిగొడ్డ ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్లే. అవును, ఆ పొడుగాటాడుతో నీకు ఇంకా ఆ గొడవ పోలేదా?
చెప్పానుగా, వాడి బావమర్ది సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట. నా దురదృష్టం కొద్ది వాడి చెల్లాయి ప్రశ్నించిందట, వచ్చి తల్లి బిడ్డను చూశాడమంటాడు.
అదృష్టవంతురాలు.
దేనికి?
పొరుడు పోసుకున్నందుకు. అవును, బండి ఎలా ఉంది?
బండికే బండి చాలా బాగుంది.
మరి నీ బాలేనా?
మీకే మీరు చాలా బాగున్నారు, కానీ బండే కాస్త ఇరుగ్గా ఉంది.
నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం.
అవును, మీకు టాప్లెస్ అంటే ఇష్టమా?
అవును. ఏ?
ఏం లేదు, నడివేసంలో టాప్లెస్ కార్లో పోతూ ఉంటే.
ఏముంది, ఉష్ణ ఉష్ణం శీతలం అన్నారు.
అబ్బో, మీకు శాస్త్రాలు కూడా వచ్చా?
మా ఒట్టిగొడ్డు నాకు నేర్పింది అదొక్కటే.
మీరు కారు ఆపితే నేను దిగిపోతాను.
ఎక్కడ దిగేది? ఎక్కించుకుంది ఊరికే దింపడానికి కాదు. రా అల్లుడు, కూర్చో.
Thanks,
ఈ గది చాలా బాగుంది కదా.
చాలా బాగుంది.
అరే రక్తం వస్తుంది.
ఏదో చిన్న దెబ్బ తగిలింది,
చిన్న దెబ్బంటావేంటి, రక్తం వస్తుంటే? ఉండు, అయ్యడం తీసుకొస్తాను. ఇలా ఇవ్వు.
పర్వాలేదు.
అరే దెబ్బ తగిలితే అలా కంగారు పడతావేంటి? మంటగా ఉందా? ఇంతకు ముందు ఎప్పుడు తగలలేదా? ఓహో, మొదటి దెబ్బ కదా, కొంచెం మంటగానే ఉంటుంది. మా ఒట్టిగుడ్డు వస్తున్నట్టుంది. అల్లుడు, కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. మన కారే గుద్దేసింది. ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను.
మరి అప్పుడే పంపించేసావే, 2 రోజులు ఉంచుకోలేకపోయావా?
పిల్లాడితో నాకేం పని, రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.